విహారీ అయితే ఆఫీస్ బాధ్యతల నుంచి దిగేదాకా ఈ అంబిక అయితే విహారీ మీద ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా విహారీని అయితే అరెస్ట్ చేయించి జైలుకి అయితే పంపిస్తానమాట అంబిక. అసలు ఏం జరుగుద్దంటే ఇంకా అంబికకైతే కన్స్ట్రక్షన్ సైట్ నుంచి అయితే కాల్ వస్తుంది అనమాట. మేడం ఇక్కడ ఒక అతనైతే గోడ కూలి చనిపోయాడని చెప్పగానే ఇంకా అంబిక అయితే నాకెందుకు చెప్తున్నారు, మీరు విహారీకి చెప్పండి, విహారీనే ఇప్పుడు ఆఫీస్ బాధ్యతలన్నీ చూసుకునేది అని అంబిక అవతల ఉన్న వ్యక్తికి అయితే చెప్తుంది. మేడం మీరున్నప్పుడే నాసిరకమైన మెటీరియల్స్కి ఆర్డర్ ఇచ్చి కన్స్ట్రక్షన్ సైట్కి పంపించారు, ఆ నాసిరకం మెటీరియల్స్ వాడడం వల్ల ఇప్పుడైతే అతను చనిపోయాడు గోడ కూలిపోయి అని చెప్పగానే అంబిక అయితే మీకు ఎన్ని డబ్బులు కావాలన్నా ఇస్తాను, ఆ చనిపోయిన బంధువుల చేత అయితే విహారీ పైన కేసు పెట్టించండి అని అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా అంబిక ప్లాన్ ప్రకారమే విహారీ పైన అయితే ఆ చనిపోయిన బంధువులు అయితే కేసు పెడతారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అంబిక మళ్ళీ ఊరుకోకుండా పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్కి అయితే కాల్ చేసి మీకు మీకోసం ఒక డీల్ ఉంది నా దగ్గర అని చెప్పగానే నాకు ఏ డీలు వద్దన పోలీస్ ఆఫీసర్ అని అంటాడనమాట. నెక్స్ట్ అయితే మీకైతే నేను యాభై లక్షలు ఇస్తాను, ఇప్పుడు మీరు అరెస్ట్ చేసిన బిజినెస్ బిజినెస్ మ్యాన్ అయితే ఎన్కౌంటర్లో చంపేయాలి అని చెప్తుంది అనమాట. ఇంకా నేను ఒప్పుకోనంటే ఒప్పుకోనంటాడు పోలీస్ ఆఫీసరు. మీకు కోటి రూపాయలు ఇస్తాను అయినా కూడా పోలీస్ ఆఫీసర్ ఒప్పుకోనంటాడనమాట. మీకు కోటి రూపాయలతో పాటు ఎస్పీగా ప్రమోషన్ కూడా ఇప్పిస్తానని చెప్పగానే ఇంకా పోలీస్ ఆఫీసర్ అయితే నేను ఎలా నమ్మాలి మిమ్మల్ని అనగానే అప్పుడే అంబిక అయితే ఒక లంచ్ బ్యాగ్లో అయితే మంచిగా డబ్బులు కట్టలు కట్టలు పెట్టి పంపిస్తానమాట. పోలీస్ ఆఫీసర్ ఆ డబ్బులు కట్టలు చూసి అంబికని నమ్మి ఒప్పుకుంటాడనమాట విహారీని అయితే ఎన్కౌంటర్ చేయడానికి. ఇంకా పాపం ఎంక్వైరీ అని చెప్పి కూర్చోబెట్టిన విహారీని అయితే మంచిగా తీసుకెళ్ళి సెల్లో వేసి తాళం వేస్తారనమాట. విహారీ అయితే నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు ఎంక్వైరీ కోసం తెచ్చని గింజుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఇంకా విహారీని అయితే చాలా లోపల ఉన్న సెల్లోకి తీసుకెళ్ళి బాగా కొడతారండి. మంచిగా సూటు బూటు వేసుకున్న విహారీని అయితే కుళ్ళబొడుస్తారు పోలీసులు అయితే కర్రలతోటి. ఇంకా విహారీ అయితే అరుస్తూ ఉంటాడనమాట, మీలాంటి అవినీతి ఆఫీసర్లు బాగుపడరు అట్లా ఇట్లా అని. ఇంకా అందులోపు కనక మహాలక్ష్మి అయితే ఇంకా జైలుకి వస్తుంది అనమాట. వచ్చి విహారీ గారి కోసం అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళైతే ఇక్కడ విహారీ అని ఎవ్వరు లేరు అని అయితే సమాధానం ఇస్తూ ఉంటే ఇంకా మన లక్ష్మి అయితే లేదు లేదు విహారీ గారిని అయితే ఇక్కడికే తీసుకొచ్చారని అడుగుతూ ఉంటుంది. వెంటనే ఇంకా మన ఈయన విహారీ అయితే మన లక్ష్మి గొంతు విని కనకమ్మని గట్టిగా అరుస్తాడనమాట. ఆ కనకం అనే పిలుపు మన లక్ష్మి చెవిలో అయితే పడుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం.